ఈ మధ్య కాలంలో చాలా మంది సెలబ్రిటీస్ విడాకులు తీసుకుంటున్నారు. పెళ్లి ఎంత ఘనంగా జరిగినా 1-2 ఏళ్లకి విడాకులు అనౌన్స్ చేసి షాక్ ఇస్తున్నారు. రీసెంట్ గానే ఇండియన్ క్రికెటర్స్లో హార్దిక్ పాండ్యా అలాగే చాహల్ విడాకులు అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు మరొక star couple కూడా విడాకులు తీసుకోబోతున్నారంటూ న్యూస్ బాగా వైరల్ అవుతోంది. వారెవరో కాదు, నాజ్రియా ఫాహద్. నాజ్రియా అంటే సుందరానికి, ఫాహద్ పుష్ప మూవీతో మన తెలుగు ప్రేక్షకులకి బాగా సుపరిచితమున్న నటులు. అలాగే మోస్ట్ బ్యూటిఫుల్ couple అని చెప్పొచ్చు. 21 ఏళ్ల వయసులో నాజ్రియా ఫాహద్ ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. రీసెంట్ గా నాజ్రియా తన సోషల్ మీడియా వేదికగా ఒక పెద్ద నోట్ ని పోస్ట్ చేసింది. దాంతో విడాకుల న్యూస్ బయటకు వచ్చింది. మీరందరూ బానే ఉన్నారని నేను ఆశిస్తున్నాను. చాలా రోజులుగా నేను ఎందుకు ఆబ్సెంట్ గా ఉన్నానో చెప్పాలని అనుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిందే, నేను సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాను. కానీ గత కొన్ని నెలలుగా ఎమోషనల్గా పర్సనల్ ఛాలెంజెస్తో నేను చాలా స్ట్రగుల్ అవుతున్నాను. వాటి వల్లే నేను ఇక్కడ యాక్టివ్గా ఉండలేకపోయాను. నా 30వ పుట్టినరోజు, న్యూ ఇయర్, అలాగే నా సినిమా సక్సెస్, ఇంకా చాలా ఇంపార్టెంట్ మూమెంట్స్ని నేను సెలబ్రేట్ చేసుకోలేదు. అలాగే నా ఫ్రెండ్స్కి సారీ చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి నా సిచ్యువేషన్ని ఎక్స్ప్లెయిన్ చేయకుండా వారి కాల్స్కి, మెసేజెస్కి రెస్పాండ్ అవ్వలేదు. నేను పూర్తిగా అన్నిటికీ దూరంగా ఉన్నాను. వర్క్ కోసం నన్ను కాంటాక్ట్ అయిన నా కొలీగ్స్కి కూడా అపాలజీస్ చెప్తున్నాను. ఆన్ పాజిటివ్ నోట్, ఈ టైంలో నిన్న నాకు కేరళ ఫిలిం క్రిటిక్స్ వారి నుంచి బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చిందని షేర్ చేసుకోవటం సంతోషంగా ఉంది. ఇది చాలా కష్టమైన జర్నీ, కానీ నేను హీల్ అవ్వటానికి, బెటర్ అవ్వటానికి ప్రతిరోజు ప్రయత్నిస్తున్నాను. ఈ టైంలో నన్ను అర్థం చేసుకున్నందుకు, సపోర్ట్ చేసినందుకు thank you. మళ్ళీ అంతా మామూలు అవ్వటానికి నాకు కొంత సమయం కావాలి. నేను రికవరీ ప్రాసెస్లో ఉన్నాను. ఈరోజు ఇది ఎందుకు రాస్తున్నానంటే నా ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అండ్ ఫ్యాన్స్కి ఇలా మాయమైనందుకు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కాబట్టి. Love you all, reconnect soon, thank you all అంటూ తన ఎమోషనల్ జర్నీలో ఉన్నట్టుగా చెప్పారు.